అనకాపల్లి జిల్లా నక్కపల్లి తహశీల్దార్ కార్యాలయం వద్ద నర్సీపట్నం ఆర్డీఓ వివి రమణ ఆధ్వర్యంలో జరిగింది. A P pollution control board A P I I C జరిపిన ఈ ప్రజాభిప్రాయ సేకరణ తీవ్ర ఉద్రిక్తతల నడుమ ముగిసింది. బల్క్ డ్రగ్స్ పార్క్ ఏర్పాటుపై ప్రజల అభిప్రాయాలను నమోదు చేశారు. రైతులు, మత్స్యకారులు, మహిళలు, రాజకీయ పార్టీల నాయకులు, ప్రజా సంఘాల ప్రతినిధులు తమ అభిప్రాయాలను వెల్లడించారు. అలాగే నక్కపల్లి, ఎస్ రాయవరం మండలాల్లోని తొమ్మిది గ్రామాల్లో రెండు వేల ఎనభై ఎకరాల భూమిని అదనంగా సేకరించడానికి ఏపీఐఐసి నిర్ణయించింది. అభివృద్ధి పేరిట తరతరాలుగా భూములనే నమ్ముకుని ఉన్నామని, వ్యవసాయంతో పాటు వివిధ వృత్తిదారులకు జీవనోపాధి కోల్పోతున్నామని ప్రజలు తమ అభిప్రాయాలను, ఆవేదనను వ్యక్తం చేశారు. అదేవిధంగా బల్క్ డ్రగ్స్ కంపెనీల ఏర్పాటు వలన ఈ ప్రాంతమంతా భూగర్భ జలాలు కలుషితమవుతాయని, వాయు కాలుష్యం వలన తీవ్ర అనారోగ్యం పాలవుతామని తెలిపారు.
విలేజెస్ కూడా ఈ ఎఫెక్ట్ కింద.
సభ జరుగుతున్న సమయంలో నిరసనకారులు బారికేడ్లను తోసుకొచ్చి కంపెనీలు ఏర్పాటు చేయవద్దంటూ ఆందోళనకి ఇప్పటికే ఇక్కడి హెటిరో డ్రగ్స్ కంపెనీ వ్యర్థ జలాల వలన మత్స్య సంపద నశించిపోయిందని, ప్రధాన జీవనోపాధి అయిన చేపల వేట తగ్గిపోయిందని, బల్క్ డ్రగ్స్ కంపెనీల ఏర్పాటు వలన చేపల వేట పూర్తిగా అంతరించిపోతుందని మత్స్యకారులు తెలిపారు. నక్కపల్లిలో ఏర్పాటు తలపెట్టిన కంపెనీల స్థాపనను అధిక మెజారిటీ ప్రజలు వ్యతిరేకత తెలిపారు. అయితే కంపెనీల ఏర్పాటు జరిగితే యువతకు ఉద్యోగాలు వస్తాయంటూ టీడీపీ నేతలు సుముఖత వ్యక్తం చేశారు. గతంలో నెలకొల్పిన కంపెనీలలో స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వలేదని, ఇప్పుడు అదే జరుగుతుంది అంటూ అసంతృప్తి వ్యక్తం చేసి నిరసన తెలిపారు. గతంలో చంద్రబాబు ఈ ప్రాంతంలో బస్సు యాత్ర చేసినప్పుడు బలవంతంగా భూములు లాక్కుంటే చెట్టుకు కట్టేసి కొట్టండని చెప్పి ఇప్పుడు టీడీపీ అధికారంలోకి రాగానే తమ భూములు లాక్కుంటున్నారని అన్నారు. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం నష్టపరిహారం ఇవ్వడం లేదని, రెండు వేల పంతొమ్మిది పొల్యూషన్ కంట్రోల్ యాక్ట్ అమలు చేయడం లేదని అన్నారు. ఇప్పటికే ఉన్న పరిశ్రమల వలన వింత వింత వ్యాధుల బారిన పడి మరణిస్తున్నట్లు తెలిపారు. కాగా నిరసనకారులను పోలీసులు నిలువరించారు. కొందరైతే తమకు సామూహిక ఆత్మహత్యలకు అనుమతులు ఇవ్వాలి లేదా కంపెనీల ఏర్పాటుని విరమించుకోవాలి అంటూ తమ ఆవేదన వెల్లబుచ్చారు.
ఈ యొక్క ప్రజా సేకరణ సేకరణ జరగకుండా రోడ్డు కూడా అడుగుతున్న ఈ రోజు ఆహ్వానం చేస్తారు. దయచేసి.
ప్రజల తరపున తమ వాదనను వినిపించాలనుకున్న వైసీపీ, సిపిఎం నాయకులను పోలీసులు ముందస్తు అరెస్టులు, గృహ నిర్బంధం చేశారు. ఇక్కడ జరిగిన ప్రజాభిప్రాయ సేకరణని పూర్తిగా మినిట్స్ బుక్లోనూ వీడియో రికార్డింగ్ నమోదు చేశామని ఆర్డీఓ వివి రమణ తెలిపారు. నివేదిక ప్రభుత్వానికి అందజేస్తామన్నారు. అలాగే అన్ని వర్గాల ప్రజల అభిప్రాయాలు నమోదు చేశామని, తుది నివేదికను ప్రభుత్వానికి అందజేస్తామని పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు తెలిపారు.
కాదా అని అడుగుతా ఉన్నాను.
బుజ్జిగారు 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 కొంచెం అంటే కొంచెం చెప్పారు, ఓకే.
దయచేసి ఆలోచన చేయాలి.
దయచేసి
ఈ ప్రాంతానికి సంబంధించి ఆల్రెడీ ఇందులో ఏడు వందల ఎకరాల భూమికి అగా ఆల్రెడీ ఏడు వందల ఎకరాల భూమికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఫిబ్రవరి నెలలో రాజీపేట వద్ద ప్రజాభిప్రాయ సేకరణ జరిగితే ఆనాడు మనందరం వ్యతిరేకించిన మాట మనందరూ కూడా ఆలోచన చేసుకోవాలి.
బుజ్జి
నేను కూడా ఆ సభలో మాట్లాడాను నేను కూడా ఆ సభలో మాట్లాడాను వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏడు వందల ఎకరాలకి ఈ పీసీపైఆర్ సంబంధించి ఆ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాజీపేట వద్ద ప్రజాభిప్రాయ సేకరణ మనం వెళ్ళలేదా?
బుజ్జిగారు బుజ్జి గారు బుజ్జి గారు ఒకటే మన మాట.
దయచేసి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను.
దయచేసి.
అంతేకాకుండా రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నెలలో.
ఇప్పుడు ఇస్తారు అనే నమ్మకం అయితే వాళ్ళకి లేదండి. మీరు ఏమైనా భరోసా
కూడా వాళ్ళు ప్రయత్నం చేశారు. ప్రాపర్గా మా మెన్, మా ఆఫీసర్స్ అందరూ యాక్ట్ చేశారు కాబట్టి ఇది ప్రశాంతంగా జరిగింది.
Okay sir.
అందరికీ నమస్కారం. ఈరోజు నక్కపల్లి మండలంలో ఏదైతే బల్క్ డ్రగ్ పార్క్ సంబంధించి ప్రజాభిప్రాయ సేకరణ ఉందో అది ఈరోజు తహసీల్దార్ ఆఫీస్ నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించి ఐదు విలేజ్ ఏవైతే ఉన్నాయో అత్తేనాల, సిహెచ్ఎల్పురం, గుడివాడ, ఉప్పుమాక, ఎన్ఎస్ఆర్పురం సంబంధించి అక్కడ బల్క్ డ్రగ్ పార్క్ ఏర్పాటు చేయడానికి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు పొల్యూషన్ ఎన్వైర్న్మెంటల్ క్లియరెన్స్ సంబంధించి ఈరోజు ప్రజాభిప్రాయ సేకరణ తీసుకున్నాం. మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ చేసాం. అందరి యొక్క అభిప్రాయాలు తీసుకొని మినిట్స్ రికార్డ్ చేయడం జరిగింది. ప్రతిదీ కూడా మినిట్స్ రికార్డ్ చేసింది డిపార్ట్మెంట్, అదే ఎన్వైర్న్మెంటల్ డిపార్ట్మెంట్కి పంపించి అక్కడ మళ్ళీ టోటల్ ఎవరైతే ఉన్నాయో అందరి అభిప్రాయాలు కూడా ఎవరు ఖర్చు చేయకుండా మొత్తం పంపిస్తామని చెప్పి సభాముఖం తెలియజేస్తూ ఇక్కడ అందరూ వచ్చినందుకు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినందుకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Thank you.
ఈవేళ.
ప్రజాభిప్రాయ సేకరణ.
Total seven hundred acres total అంటే ఫేజ్ వన్, ఫేజ్ టూ రెండు ఉన్నాయి. రెండు కలిపి రెండు కలిపి ఆల్రెడీ ఇది అంతా కూడా ఏపీఎస్సీ వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది. అక్కడి నుంచి ఎక్స్క్లూజివ్గా దీనికోసం అని చెప్పేసి ఎక్స్ట్రా తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఆల్రెడీ గతంలో ఐదు విలేజ్ ఉన్నాయి. ఇప్పుడు ఐదు విలేజ్ కూడా ఇందులో ప్రజాభిప్రాయ సేకరణ తీసుకుంటున్నాం. ఆ, దీనికి సంబంధించి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వచ్చి రికార్డ్ చేసుకొని మొత్తం అంతా పై అంటే ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పంపించారు.
సార్, ఎకరానికి ఎంత ప్రపోజల్ అయినా ఉంది?
ఇది ల్యాండ్ ఎక్విజిషన్కి సంబంధించిన కాదు ఇది.
పొల్యూషన్ అయినా సరే ఇప్పుడు ఈరోజు మెజారిటీ మెజారిటీ అభిప్రాయాలు ఆ, వ్యతిరేకించారా, అనుకూలంగా చెప్పారా?
ఆ అభిప్రాయాలన్నీ రికార్డ్ చేస్తాం. రికార్డ్ చేసిన మొత్తం టోటల్ రికార్డ్ చేసాం, వీడియోగ్రఫీ చేసాం.
ఇదంతా వెబ్సైట్లో ఉంచుతారండి?
ప్రతి ఒక్కరి అభిప్రాయాన్ని రికార్డ్ చేయడం జరిగింది. మినిట్స్ కూడా ఆ, రాయడం జరిగింది. అన్న అన్ని అభిప్రాయాలు కూడా పంపిస్తాం ఖచ్చితంగా. Thank you.
అట్లానే అన్ని దాంట్లో మనం పెట్టడం జరిగింది. మండల ఆఫీసులో పెట్టడం కూడా తప్పేం కాదు. తహసీల్దార్ ఆఫీసులో ప్రొసీజర్ ప్రకారమే చేసాం.
ఓకే సార్. అదే మీరు మీ పొల్యూషన్ తరపు నుంచి ఈ రోజు పెట్టింది ఏంటి పరిస్థితి అని చెప్పండి.
పరిస్థితిని చెప్పలేము కదండి. పొల్యూషన్ దగ్గర చెప్పరు. పబ్లిక్లో వాళ్ళ ఒపీనియన్ ఏం చెప్పారు, అది యాజ్ it ఈస్గా ఎలా ఉందో అలా పంపిస్తారు.
అదే అదే చెప్పండి సార్.
అదే సార్ చెప్పింది, అదే కదా. పబ్లిక్ చెప్పారు కదా, రికార్డ్ అవుద్ది, పంపిస్తారు మినిట్స్. ఇంకా దానికి ఏం చెప్పరు. ప్రత్యేకంగా చెప్పేది పబ్లిక్ అన్ని చెప్పిందాన్ని ఇంకా నేను సొంతంగా చెప్పడానికి ఉండదు కదా. వాళ్ళ అభిప్రాయాలు చెప్పారు, కొంతమంది వ్యతిరేకించారు, కొంతమంది వాళ్ళ అభిప్రాయాలు ప్రేమగా చెప్పారు.
అంటే వ్యతిరేకించిన పర్సంటేజ్ ఎలాగుందండి? పర్సంటేజ్ ఎలా ఉందండి వ్యతిరేకించిన?
మినిట్స్లో వచ్చేస్తారు సార్. ఏది కూడా ట్రాన్స్పరెంట్, ఏది కూడా ఉండదు. వాళ్ళు చెప్పిన అభిప్రాయాలు రాస్తారు, దాన్ని పై లెవెల్లో రివ్యూ చేస్తారు. రివ్యూ చేసి దాని ప్రకారం వాళ్ళు ఇస్తారు. మన వాళ్ళు ఏవైతే వాళ్ళు బాధలు చెప్పారో ఆ బాధలు కంపల్సరీ వాళ్ళు కన్సిడర్ చేస్తారు.
ట్రాన్స్పరెంట్గా చెప్తే స్టేజ్ మీదకి ఎక్కించి చెప్పించాల్సిన రైతుల్ని కింద నుంచే మాట్లాడించాల్సిన అవసరం అవుతుంది.
మనం కూడా మీరు కూడా ముందు క్వశ్చన్ చేస్తున్నారు కదండి. ఒక్కసారి మనం అక్కడ ఫస్ట్ స్టార్ట్ అవ్వకముందే ముందు జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు తొక్కిసలాట జరిగిందంటే మనం ఎక్కడ చూస్తున్నాం కదా సార్. అలాంటి జరగకుండా ఉండటం కోసం సేఫ్గా తీసుకున్నారు. అందరు ధర్నా లేకుండా అందరూ లోపలికి వస్తాం, ఎలాంటి ఉండదు, అందరూ సహకరిస్తారంటే తీసేస్తారు సార్. తోసేస్తాంటే ఇంకెలా సార్ ఇది? మీరు మీరు చెప్పండి. మన ఆలోచన ఒక ప్రశ్న ఆలోచిస్తున్నారు కాదు సార్. నేను అనేది మీరు ఫస్ట్ స్టార్టింగ్ ముందే మేము ఉన్నాం.
మీరు చూశారు, ప్రతి మీరు వీడియో చూసారంటే అందరూ కూడా అన్ని ఏర్పాటు చేసినటువంటి అన్ని కంపార్ట్మెంట్లు కూడా ఫుల్ అయిపోయినాయి. మనకు అందరూ కూడా అందరూ ప్రజలు పాల్గొన్నారు, స్వచ్ఛందంగా వారి యొక్క అభిప్రాయం తెలియజేశారు.
ఈ అభిప్రాయ సేకరణ ఎన్ని వేల ఎకరాలకు సంబంధించి సార్?
ఇది దానికి సంబంధించి మనం బల్క్ డ్రగ్ పార్క్ ఏర్పాటు చేస్తుంది. రెండు వేల ఒక ఎకరాలు ఏర్పాటు చేయాలి నిబంధనల ప్రకారం. రెండు వేల ఒక ఎకరాలు మనం సంబంధించి టూ ట్వంటీ ఎయిటీ రెండు వేల ఎనభై ఎకరాలకు సంబంధించి మన ప్రజాభిప్రాయం.
సార్, ఫస్ట్ ఫేజ్లో తీసుకున్న రైతులకి, సెకండ్ ఫేజ్లో తీసుకున్న రైతులకి మీరు ఇచ్చే కాంపన్సేషన్ వ్యత్యాసం ఏమైనా ఉందా సార్?
అది నిబంధనల ప్రకారం చూస్తారండి ఆ వ్యత్యాసం. అది ఇప్పుడు మనం ఏర్పాటు చేసినటువంటి సమావేశం పర్యావరణ పరిరక్షణ సంబంధించిన అంశం మీద మనం ఏర్పాటు చేసాము.
ఇప్పుడు ఇది రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారంగానే చేస్తున్నారు సార్.
అదే అంతకుముందు చేసిన అదే చట్టం ప్రకారం చేసాం కదా.
అంటే ఈ సమాధానం దీనికి సంబంధించి పూర్తిగా సమాచారం ప్రెస్కి ఇవ్వలేకపోయారు, ప్రజల్లోకి ఎలా తీసుకెళ్ళగలిగారని నా అనుమానం సార్.
ఎట్లా దీనికి సంబంధించి సమాచారం?
ఈ రోజు ప్రజాభిప్రాయ సేకరణకు సంబంధించి ప్రెస్ కూడా పూర్తి స్థాయిలో సమాచారం
ఎందుకు లేదండి ప్రెస్ పూర్తి స్థాయిలో సమాచారం?
లేదు సార్, ముందు చేయి పెట్టకండి.
సేకరణ సంబంధించిన విషయం.
గట్టిగా చెప్పండి. అన్న, ఆగండి.
Okay sir. Environmental engineer F A C zonal office Visakhapatnam A P pollution control board. యాక్చువల్గా ప్రొసీజర్ ప్రకారం మనం నోటిఫికేషన్ పేపర్లో ఇవ్వటం జరిగింది. అది ఆల్రెడీ మా ఈ గారు మీకు ఇప్పుడే చెప్పారు. ఒక తెలుగు పేపర్లోనూ ఒక ఇంగ్లీష్ పేపర్లోనూ జనరల్గా రొటేషన్గా మనం ఇస్తాము, ఇంగ్లీష్లో ఇస్తాము. అది మెయిన్ పేపర్లోనే. ఇది క్లాస్ ఏ కేటగిరీ ఇండస్ట్రీ కాబట్టి, కేటగిరీ ఆఫ్ ఇండస్ట్రీ కాబట్టి మిడిల్ పేజీలోనే త్రీ థర్డ్ పేజీలో దీంట్లో కూడా వచ్చింది. అది అంత ఇక్కడికి పంచాయతీలోనూ అన్నింటిలోనూ బుక్లు కూడా ఏ ఏ బుక్లు తెలుగు, ఇంగ్లీషు, ఏ ఏ బుక్లు పంచాయతీలోనూ మండల ఆఫీసుల్లోనూ అందరికీ కమ్యూనికేట్ చేయడం జరుగుతుంది. అది చేశారు కూడా. ఇంకా పేపర్లో వచ్చింది, పేపర్లో వచ్చింది పబ్లిక్ హియరింగ్ వాళ్ళు కండక్ట్ చేశారు. పబ్లిక్కే ఇంకా ప్రెస్ ఏముందండి, పబ్లిక్కే మాట్లాడారు కదా. ఇక్కడే మన లోపల సీక్రెట్ మీటింగ్ పెట్టుకొని బయటకు వచ్చేసి మనం మాట్లాడేది కాదు కదా, మనందరం ఉన్నప్పుడే మీటింగ్ జరిగింది. అదే కదా ఇంకా పబ్లిక్.
ఆ మాట కాదు సార్, అంటే ప్రెస్కి కార్యక్రమం జరిగినప్పుడు లోకల్గా మీకు సంబంధించిన ఆఫీసులో లేకపోతే తహసీల్దార్నో లోకల్ మీడియాకి ఇంటిమేషన్ ఇవ్వండి అని చెప్పాలి. కానీ అందరూ స్టేట్మెంట్ ఆడిచ్చాము అది చూసుకోండి అంటే వాళ్ళు ఎన్నోనే ఇస్తారని అందరూ చూస్తారు ఏంటండి. లోకల్ ప్రెస్ కి ఇన్విటేషన్ ఇచ్చారా లేదా అది చెప్పండి.
వచ్చేస్తుంది. ఓకే,
కార్యక్రమం ఎన్ని గంటలకు ఏంటనేది ఉండాలి కదండి.
కాదండి, గ్యాప్ చెప్పారు కదా, నెక్స్ట్ ఇయర్ నుంచి తప్పకుండా.
మరి అలాగే ఈ ఎఫెక్టెడ్ ఏరియా ఉన్నాయి, అక్కడ మన జీడి తోటలు, మామిడి తోటలు ఇతర.